హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vahini Ambica channel. ఈరోజు మన వీడియోలో బీరకాయ మటన్ కీమా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్ అండ్ టేస్టీ వేలో చెప్తాను. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్రని యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలను వేసుకోండి. మీకు ఒకవేళ ఆనియన్ పేస్ట్ వేసుకోవాలనిపిస్తే ఆనియన్స్ గ్రైండ్ చేసి పేస్ట్నైనా వేసుకోవచ్చు. నేనైతే ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఒక 4 పచ్చిమిర్చిని కూడా వేసాను. వేసిన తర్వాత కొంచెం కరివేపాకుని కూడా వేసి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఆనియన్స్ని ఉంచాలి. ఈలోగా నేను మటన్ కీమా పావు కిలో వరకు తీసుకున్నాను. సో దీన్ని ఇప్పుడు నేను 3 to 4 times clean చేసుకున్నాను. వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత నేను సాల్ట్ అండ్ కారం కూడా వేసుకొని బాగా కలిపి కొద్దిసేపు పక్కన పెట్టేశాను. ఇప్పుడు చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఏదైతే క్లీన్ చేసి ఉంచుకున్నామో మటన్ కీమాని ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మటన్ కీమా ఆయిల్లో కొద్దిసేపు బాగా ఫ్రై అవ్వాలి. చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారు మటన్ కీమాని, ఎందుకంటే ఇందులో ఎటువంటి బోన్స్ అవి అంతలాగా ఉండవు కాబట్టి చిన్న పీసెస్లా ఉంటుంది కాబట్టి పిల్లలు తినడానికి ఇష్టపడతారు. సో ఇప్పుడు కొద్దిసేపు బాగా ఫ్రై అవుతున్న తర్వాత కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపునైతే యాడ్ చేశాను. యాడ్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇంట్లోనే తయారు చేసుకున్నది వేసుకున్నాము. ఒక table spoon, 1.5 table spoon వరకు యాడ్ చేసుకోండి. ఈలోపు ఇది ఫ్రై అయ్యేలోగా బీరకాయల్ని చూడండి ఈ విధంగా కట్ చేసి ఆల్రెడీ క్లీన్గా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. కీమా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన తర్వాత వీటిని కొద్దిసేపు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఒకసారి బాగా కలుపుకోండి, కిందన స్టిక్ అవ్వకుండా. చూడండి, ఇది కొద్దిసేపు బాగా ఫ్రై అవుతున్నప్పుడు ఇప్పుడు కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఈ కర్రీలో ఎటువంటి మసాలా పౌడర్స్ అయితే నేను యూజ్ చేయడం లేదు. ఒక టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత కొద్దిసేపు బాగా ఫ్రై అవ్వనివ్వండి.
ఇప్పుడు ఒక 2 టమాటీలు తీసుకొని బాగా సన్నగా కట్ చేసుకున్న తర్వాత యాడ్ చేసుకోండి. టమాటీ కూడా బాగా వేగేంత వరకు ఉంచండి. ఒక 5 మినిట్స్ ప్లేట్ని అయితే పెట్టేసి ఒకసారి ఉంచండి. కీమా బాగా ఉడకాలి కాబట్టి ఎక్కువ విజిల్స్ అయితే నేను పెట్టుకుంటాను. సో నేనైతే ఒక 7 to 8 whistles వచ్చేంత వరకు అయితే ఉంచుతాను. సో ఇది ఎక్కువసేపు టైం పడుతుంది కాబట్టి నేను 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని నేను విజిల్స్ అయితే కుక్కర్ అయితే పెట్టేశాను. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఒక 8 విజిల్స్ అవి వచ్చేంత వరకు ఉంచండి. బాలింతలు కూడా డెలివరీ అయిన తర్వాత బాలింతలు కూడా నార్మల్గా ఎప్పుడూ తినే విధంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా బీరకాయ మటన్ కీమా కూడా ట్రై చేయండి. చూడండి, ఇలా లిడ్ పై మూత పెట్టేసిన తర్వాత ఒక 8 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి మూత ఓపెన్ చేసి కొద్దిగా ఒక 5 మినిట్స్ అయితే స్టవ్ మీద ఉంచండి. కొంచెం వాటర్ ఏమన్నా ఉన్నా సరే అయిపోతుంది. సో మటన్ కీమా అయితే ఎటువంటి మసాలా పౌడర్స్ అవి లేకుండా తయారు చేసుకున్నాము. ఈ విధంగా ఎంతో టేస్టీగా ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. సో నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత లైక్ చేయండి. Please do subscribe my channel. Thank you for watching. Thank you.